ఓం నమో వెంకటేశాయ. 365 శనివారముల గోవింద భజన భాగంలో 224వ శనివారం కట్టా బాలాజీ అరుణ్ కుమార్ వారి స్వగృహమునందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారి ఆధ్వర్యంలో గోవింద భజన మరియు పూజా కార్యక్రమం కళ్యాణ్ దుర్గం రోడ్ బైపాస్ జొన్న ఐరన్ మార్ట్ ఎదురుగా భజన కార్యక్రమం వారి స్వగృహమునందు నిర్వహించినారు. అంతేకాకుండా అదే నవరాత్రులు కావడం కూడా గొప్ప విశేషం. ఇలా ప్రతి ఒక్కరికి ప్రతి శనివారం ఇంటింటా భజన, ప్రతి ఇంటా పూజా కార్యక్రమం కేవలం ఉచితంగానే గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారు నిర్వహిస్తున్నారు. భజన కొరకు సంప్రదించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం కమిటీ సభ్యులని. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. జై బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై.
నమః, విష్ణుపత్నే నమః, ప్రసన్నాక్ష నమః, నారాయణ సమాచితాయ నమః, రాజవంశందాయ నమః, దేవే నమః, సర్వభద్ర నమః, నవదుర్గాయ నమః, మహాకాలాయ నమః, బ్రహ్మ విష్ణుస్వాత్మికాయ నమః, టీకాకరణ సంపన్నాయ నమః, ఓం భువనేశ్వరాయ నమః, శ్రీ లక్ష్మీ అశ్వతనామావళి సంపూర్ణం. వెంకటేశ్వర నమః, వెంకటేశ్వరాయ నమః, శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతే నమః, అమృతాంశాయ నమః, జగదందాయ నమః, గోవిందాయ నమః, శాశ్వతాయ నమః, ప్రభువే నమః, శేషానిలయాయ నమః, దేవాయ నమః, మధుసూదనాయ నమః, అమృతాయ నమః, మాధవాయ నమః, కృష్ణాయ నమః, శ్రీహరయ నమః, జ్ఞానమందరాయ నమః, శ్రీవత్సవచసాయ నమః, సర్వేశాయ నమః, గోపాలాయ నమః, పురుషోత్తమాయ నమః, గోపీశ్వరాయ నమః, పరంజ్యోతిషాయ నమః, వైకుంఠపతే నమః, అభయాయ నమః, సుధాతాయ నమః, యాదవేంద్రాయ నమః, విద్యాప్రభవతే నమః, చతుర్వేదాత్మకాయ నమః, విష్ణవే నమః, అచ్యుతాయ నమః, అర్జునప్రియాయ నమః, గణపతే నమః, సురపతే నమః, నిర్మలాయ నమః, దేవబోధితాయ నమః, చతుర్భుజాయ నమః, చక్రధరాయ నమః, త్రిధామ్నే నమః, త్రిగుణాశ్రయాయ నమః, నిర్వికల్పాయ నమః, నిష్కలంకాయ నమః, నిరాతంకాయ నమః, నిరంజనాయ నమః, నిరాభాసాయ నమః, నిత్యతృప్తాయ నమః.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అడుగడుగు దండాలవాడ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
జై బోలో వాసవి మాతా కే, భారత్ మాతా కే, గో మాత కే, భగవద్గీత కే, గోవింద భజన మండలి కే.
జై. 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 జై.
త్రిమూర్తులే నీకు నీరాజనమీయగా,
త్రిమూర్తులే నీకు నీరాజనమీయగా,
శ్రీశక్తివై నీవు వెలసినావమ్మ,
శ్రీశక్తివై వెలసినావమ్మ. శివశంకరి
పరమేశ్వరే మమ్ము పాలింపరావా,
పరమేశ్వరి మమ్ము పాలింపరావా.
వాసిని వాసవాంబ, శ్రీచక్రరూపిణి కన్యకాంబ,
వాసిని వాసవాంబ శ్రీచక్రరూపిణి కన్యకాంబ.
త్రిమూర్తులే నీకు నీరాజనమీయగా,
త్రిమూర్తులే నీకు నీరాజనమీయగా,
శ్రీశక్తివై నీవు ఇలలో వెలిసావు,
శ్రీశక్తివై ఇలలో వెలసినావు. వాసిని వాసవాంబ శ్రీచక్రరూపిణి కన్యకాంబ.
ముగురమ్మల నీవు మూల కోటమ్మవై,
ముగ్గురమ్మల నీవు మూలపోటమ్మవై,
ముగురమ్మల నీవు మూల కోటమ్మవై,
ముగ్గురమ్మల నీవు మూలపోటమ్మవై,
మా అమ్మవై మమ్ము బ్రోవరావమ్మ,
మా అమ్మవై మమ్ము బ్రోవరావమ్మ,
మా అమ్మవై మమ్ము బ్రోవరావమ్మ,
మా అమ్మవై మమ్ము బ్రోవరావమ్మ.
గొండ వాసవాంబ శ్రీచక్రరూపిణి శివాయ.
బోలో సభ్య బోలో ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
బోలో బోలో సబ్బై బోలో ఓం నమః శివాయ.
గంగాధారి
జటామే గంగాధారి,
జటామే గంగాధారి,
త్రిశూలధారి డమరుకధారి,
త్రిశూలధారి డమరుకధారి.
ఓం నమః శివాయ,
ఓం నమః శివాయ,
ఓం నమః.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
యమునా విహారీ నందలాల, నందలాల నందలాల, నందలాల నందలాల, నంద గోపానంద బాల నందలాల, నంద గోపానంద బాల నందలాల, నందలాల నందలాల, నందగోపానంద బాల నందలాల, నందగోపానంద బాల నందలాల, రామ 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 జయ రామ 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 రామ.
దశరథనందన రామ రామ రామ,
దశరథనందన రామ రామ రామ,
దశరథనందన రామ రామ రామ,
దశరథనందన రామ రామ రామ,
దశముఖమర్దన రామ రామ రామ,
దశముఖమర్దన రామ రామ రామ,
దశముఖమర్దన రామ రామ రామ,
దశముఖమర్దన రామ రామ రామ,
పశుపతి రంజన రామ రామ రామ,
పశుపతి రంజన రామ రామ రామ,
పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ,
పశుపతి రామ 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 పాప విమోచన రామ రామ రామ.
ఓం ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
ఓం నమ శివాయ శివాయ నమ. ఓం నమ శివాయ శివాయ నమ.
శివ శివ హర హర హరాయ నమ ఓం. శివ శివ హర హర హరాయ నమ ఓం. హర హర శివ శివ శివాయ నమ ఓం.
శివ శివ హర హర హరాయ నమ ఓం. హర హర శివ శివ శివాయ నమ ఓం.
ఓం నమ శివాయ శివాయ నమ ఓం. ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
ఓం నమ శివాయ శివాయ నమ ఓం. ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
హర హర మహాదేవ హర హర మహాదేవ.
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 హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
ఓం నమ శివాయ శివాయ నమ ఓం. ఓం నమ శివాయ శివాయ నమ ఓం.
ఓం నమ శివాయ. భవానీ శారదే. శృంగార రసపాన వాణి నిర్వాణి. శృంగార రసపాన వాణి నిర్వాణి. సర్వవేద రసపాన సరస ఉల్లాసిని. అంబా భవానీ శారదే జగదంబా భవానీ శారదే. సంగీత నాద ప్రియ నాద తనుమయి. సంగీత నాద ప్రియ నాద తనుమయి. రత్నహార శోభిని రాజీవలోచని.
యదుకుల భూషణ యశోదనందన.
రాధాపతి గోపాల కృష్ణ.
రాధాపతి గోపాల కృష్ణ.
రాధాపతి గోపాల కృష్ణ.
రాధాపతి గోపాల కృష్ణ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక.
కామధేను కల్పవృక్ష కామిత ఫలదాయక.
కామధేను కల్పవృక్ష కామిత ఫలదాయక.
కామధేను కల్పవృక్ష కామిత ఫలదాయక.
కామధేను కల్పవృక్ష కామిత ఫలదాయక.
దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువన లోక రక్షక.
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 ఉత్తమ ఉత్తమ పురుషోత్తమ పూర్ణచంద్ర ప్రకటిత.
వెనుగొండవాసిని కృపమనకుండగా.
వెనుగొండవాసిని కృపమనకుండగా
పెనుగొండవాసిని కృపమనకుండగా
వాసవి నామమే స్మరణమయ ఆ స్మరణే ముక్తికి మార్గమయ.
వాసవి నామమే స్మరణమయా స్మరణే ముక్తికి మార్గమయా.
మహిషాసురుని మాపి
మహిషాసురుని మాపి
ఇలలోకములను కాచి
ఇహలోకములను కాచి
మహిషాసురుని మాపి
మహిషాసురుని మాపి
ఇలలోకములను కాచి
ఇహలోకములను కాచి
ఆపద్బాంధవి అభయముండగా
ఆపద్బాంధవి అభయం పొందగా
ఆపద్బాంధవి అభయముండగా
ఆపద్బాంధవి అభయం పొందగా
వాసవి నామమే స్మరణమయ ఆ స్మరణే ముక్తికి మార్గమయ.
వాసవి నామమే స్మరణమయా స్మరణే ముక్తికి మార్గమయా.
కంచిన వెలసిన కామాక్షి నీవే
కంచిన వెలసిన కామాక్షి నీవే
మధురన వెలసిన మీనాక్షి నీవే.
మధురన వెలసిన మీనాక్షి నీవే.
ఏకైక రూపమై
ఏడు కొండల పైన వెలసినావయ్యా.
ఏడు కొండల పైన వెలసినావయ్యా.
ఏడు కొండల పైన వెలసినావయ్యా.
ఏడు కొండల పైన వెలసినావయ్యా.
శేష శయన వాసుదేవా శ్రీ లక్ష్మీ రమణ శ్రీనివాస.
శేషశయన వాసుదేవా శ్రీ లక్ష్మీ రమణ శ్రీనివాస.
శ్రీదేవి భూదేవి నిన్ను కోరి నిలువగా.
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 శిలవై నిలిచావా శ్రీనివాస.
శిలవై నిలిచావా శ్రీనివాస.
శిలవై నిలిచావా వెంకటేశ.
శిలవై నిలిచావా వెంకటేశ.
శేష శయన వాసుదేవా శ్రీ లక్ష్మీ రమణ శ్రీనివాస.
గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద మధుబాలగ గోవింద పాప విమోచన
గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోదర గోవింద దశరథ నందన గోవింద దశముఖమాతన గోవింద మజ్జివాహన గోవింద పాండవ గోవింద గోవింద గోకుల నందన గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన రామ గోవింద బలరామానుజ గోవింద లోకకైకిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద గోవింద సీతానాయక గోవింద హితజనపాలక గోవింద హరితజనపాలక గోవింద ధర్మస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద గోవింద గోవింద. గోవింద గోవింద గోకులనందన గోవింద కమలదళాక్ష గోవింద కామిత ఫలదాత గోవింద పాప వినాయక గోవింద ఆదిమురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవజ్రాంకిత గోవింద ధరణీనాయక గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద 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 గోకులనందన గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద గోవింద అవతార గోవింద శంకుచక్రధర గోవింద రంగగదాధర గోవింద గోకులనందన గోవింద గోకులనందన
మంగళం శ్రీనివాస మంగళం.
వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం.
వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం.
గరుడాద్రి మంగళం శేషాద్రి మంగళం.
గరుడాద్రి మంగళం శేషాద్రి మంగళం.
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం.
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం.
తిరుమలగిరి వాసునికి మహిత మంగళం.
తిరుమలగిరి వాసునికి మహిత మంగళం.
శ్రీదేవి మంగళం భూదేవి మంగళం.
శ్రీదేవి మంగళం భూదేవి మంగళం.
నీలాద్రి మంగళం అంజనాద్రి మంగళం.
నీలాద్రి మంగళం అంజనాద్రి మంగళం.
కోనేటి రాయునికి నిత్య మంగళం.
కోనేటి రాయునికి నిత్య మంగళం.
వడ్డీ కాసుల స్వామికి నిత్య మంగళం.
వడ్డీ కాసుల స్వామికి నిత్య మంగళం.
శ్రీరామ మంగళం శ్రీకృష్ణ మంగళం.
శ్రీరామ మంగళం శ్రీకృష్ణ మంగళం.
గోవింద మంగళం గోమాత మంగళం.
గోవింద మంగళం గోమాత మంగళం.
గోమాత మంగళం వాసవాంబ మంగళం.
గోమాత మంగళం వాసవాంబ మంగళం.
అయోధ్య రామునికి నిత్య మంగళం.
అయోధ్య రామునికి నిత్య మంగళం.
అయోధ్య రామునికి నిత్య మంగళం.
అయోధ్య రామునికి నిత్య మంగళం.
వడ్డీ కాసుల స్వామికి నిత్య మంగళం.
వడ్డీ కాసుల స్వామికి నిత్య మంగళం.
మా ఇంటి దేవునికి మహిత మంగళం.
మా ఇంటి దేవునికి మహిత మంగళం.
శ్రీదేవి మంగళం భూదేవి మంగళం.
శ్రీదేవి మంగళం భూదేవి మంగళం.
శ్రీదేవి మంగళం భూదేవి మంగళం.
శ్రీదేవి మంగళం భూదేవి మంగళం.
నీలాద్రి మంగళం అంజనాద్రి మంగళం.
నీలాద్రి మంగళం అంజనాద్రి మంగళం.
కోనేటి రాయునికి నిత్య మంగళం.